Prabhas కోసం ఫౌజీ మూవీలో మరో కథానాయిక. సీతారాంతో సూపర్ హిట్ అందుకున్న దర్శకుడు హను రాఘవపూడి నెక్స్ట్ నానితో ఒక సినిమా చేయాలని అనుకున్నాడు. కానీ అది కుదరలేదన్న సంగతి ప్రతి ఒక్కరికి తెలిసిందే. అయితే రెబల్ స్టార్ Prabhas కోసం ఒక కథ సిద్ధం చేసి అతనికి వినిపించగా Prabhasకి సినిమా ఓకే అయింది. మైత్రి మూవీ మేకర్స్ నిర్మాణంలో Prabhas Hanu Raghavapudi combo cinema sets మీదకి కూడా వచ్చేసింది. ఈ సినిమాలో Imanvi హీరోయిన్గా నటిస్తుంది. ఇప్పటికే ఇమాన్వికి సంబంధించినటువంటి ఫొటోస్ కానీ వీడియోస్ కానీ నెట్టింట తెగ హల్చల్ చేస్తూ ఉన్నాయి. Prabhasకి తగ్గట్టుగా జోడీ Imanvi రావడం చాలా సంతోషం అంటూ Prabhas అభిమానులు కూడా వారి ఆనందాల్ని సోషల్ మీడియా వేదికగా పంచుకున్నారు. అయితే పీరియాడికల్ మూవీగా రాబోతున్న ఈ సినిమా యుద్ధ నేపథ్యంలో తెరకెక్కుతుందని తెలుస్తోంది. సినిమాకు ఫౌజీ అనే టైటిల్ని కూడా పరిశీలిస్తున్న విషయం తెలిసిందే. అయితే ఈ సినిమాలో ఇమాన్వితో పాటుగా మరొక హీరోయిన్ కూడా ఉండే ఛాన్స్ ఉందట. Imanvi మెయిన్ హీరోయిన్ కాగా సినిమాలో కొన్ని ఫ్లాష్ బ్యాక్ సీన్స్ డిజైన్ చేశారట హను రాఘవపూడి గారు. ఆ ఎపిసోడ్స్లో మరో హీరోయిన్ కూడా అవసరం ఉందట. అందుకే ఇప్పుడు Prabhas కోసం సెకండ్ హీరోయిన్ వేటలో ఉన్నారు మూవీ మేకర్స్. Prabhasతో సినిమా అంటే నో చెప్పే ఛాన్సే లేదు. కానీ సెకండ్ హీరోయిన్ అంటే ఒప్పుకోవడం కూడా చాలా కష్టమే కదా మరి. హను రాఘవపూడి దృష్టిలో Sai Pallavi అయితే బాగుంటుందని అనుకుంటున్నారట. Sai Pallavi కాకపోతే తర్వాత ఆప్షన్ మృణాల్ ఠాకూర్ని తీసుకునే ఆలోచనలో ఉన్నారట మూవీ మేకర్స్. ఈ ఇద్దరిలో Prabhas ఫౌజీలో సెకండ్ హీరోయిన్గా లక్కీ ఛాన్స్ ఎవరికి వస్తుంది అన్నది చూడాలి. ఏదేమైనప్పటికీ Prabhasతో జత కట్టాలంటే నిజంగా లక్కీ అంటూ Prabhas అభిమానులందరూ కూడా చెప్తూ ఉన్నారట.